BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి సాయిప్రియ కాలనీలో రెండు వేల గజాల పార్కు స్థలం కబ్జాకు గురవుతుందని కాలనీ వాసులు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ముందు ఆందోళన చేపట్టారు. కాలనీ వాసులకు మద్దతుగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. పార్కు స్థలంలో ఏర్పాటు చేసిన అక్రమ ప్రీకాస్ట్ గోడల్ని తొలగించాలని డిమాండ్ చేశారు. కాలనీలో మొత్తం ఆరు పార్కులు ఆక్రమణకు గురవుతున్నాయని, దీని వెనుక రాజకీయ నాయకుల అండ ఉందని, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఆందోళన అనంతరం పార్కు స్థలాన్ని కాపాడాలని, ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులతో కలిసి బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు కమిషనర్ను కలిసి విన్నవించారు.
అంటే ఎవరు ఆపలేకపోతుంది.
మన కోర్టు ఆర్డర్ నువ్వే కదా తీసుకెళ్ళి.
అవును సార్, ఇచ్చారు. మీకు ఇంటర్ఫీర్ కావద్దని ఉంది.
మరి ఎందుకు నీకు ఆర్డర్? ఒక్కరు
మీరు మీరు చెప్పండి.
ఒక్కరు మరి నీ ఇష్టం బాబు, మాట్లాడతాడు.
మీరు ఒకటి ఒకటి దౌర్జన్యానికి వస్తున్నారని చెప్పేసి
ఒక్కరు మా- మాట్లాడాలా వద్దా?
మేము
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
అన్నా, ఒక్కొక్కరు మాట్లాడరు, క్లియర్ గా మాట్లాడరు. ఏడికి పోయేది లేదు, ఈయన వంట వరకు చేసుకుందాం సమస్య వరకు సరేనా? ఒక్కొక్కరు మాట్లాడరు. సార్ మాధవ
సార్, ఈ యాక్షన్ గురించి మీకు పలుమార్లు రావడం జరుగుతుంది.
నేనేమంటున్నా సార్, మీకు నోటీస్ వచ్చాక, కోర్టు ఆర్డర్ వచ్చాక మన మున్సిపల్ నుంచి ఎందుకు మనకు కౌంటర్ వేస్తున్నాం సార్?
వేసినా అంటే అదే చెప్తున్నా కదా, ట్వంటీ వన్లో వేసినాం,
ఇప్పుడు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ వేసుకోరు, ఇవాళ కాదు సార్. ఇంజక్షన్ ఏంటంటే ఇంజక్షన్ ఆర్డర్ వేసే సార్, ఇంజక్షన్ ఆర్డర్ వేసే ముందట మనకు నోటీస్ వస్తుంది, మనకు నోటీస్ వస్తుంది సార్.
ట్వంటీ వన్లో వేసాం బా. వేరు ఒక్క ట్వంటీ వన్లో వేసినాం, ట్వంటీ వన్లో వేసినాం. రాలే, అడుగు,
ఎందుకు వస్తుంది సార్? వస్తుంది సార్ నోటీస్ సార్.
లేదు లేదు సార్, మీరు చెప్పేది కరెక్టే సార్, మీరు చెప్పేది కరెక్టే.
అడగండి మరి. ఒక్క రోజులో వచ్చింది ఆర్డర్. ఆయన పార్క్ క్లీన్ చేసిన రెండో రోజు వచ్చింది.
నేను చెప్తాను
అడుగు.
ట్వంటీ వన్ లేదు సార్, మూడు ప్లాట్ల మీద ఉంది కౌంటర్.
రెండు వేలు గజాల మీద, మూడు ప్లాట్ల మీద కాదు, రెండు వేలు మంది అవి, మూడు ప్లాట్లు మాదే అన్న ఇయర్ బా.
మరి కౌంటర్ వేసినప్పుడు వాళ్ళు ఎట్లా వాళ్ళు చెప్పాలి? కరెక్టే సార్, లేదు
అరే ఒక్క నిమిషం కాదండి, మిమ్మల్ని మాట్లాడి
మాట్లాడు మాట సార్, మాట్లాడండి మాట్లాడండి
సార్ మరి వాళ్ళని కన్స్ట్రక్షన్ చేసుకోమని ఆర్డర్స్ వచ్చినాయి, వాళ్ళకి ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోమని ఆర్డర్స్ వచ్చినాయి. అంటే మీరు కౌంటర్ వేసినప్పుడు ఆగాలి కదా సార్, వాళ్ళకు నోటీస్ రావాలి కదా ఆపాలని.
నీకే చేతి
మీకు ఆపమని వచ్చినప్పుడు
వాళ్ళు కోర్టుకని అడగాలి, నన్ను కాదు నువ్వు అడగాల్సింది.
మీరు చర్య తీసుకోవాలి కదా సార్.
నేను ఇంప్లీడ్ అవ్వమని నేనే అడిగాను కదా, నువ్వు అయినా అంటున్నావు కదా.
మేము చెప్పినా కానీ వినట్లేదు మీరు. సార్ ఇప్పుడు నిన్న మేడం వచ్చింది, ఆపేయండి అని అన్నారు. నిన్న మేడం వచ్చింది, ఎంపీఓ గారు వచ్చి ఆపేయమన్నారు, అయినా ఆపకుండా చేస్తారు.
ఉమ్.
మీరు ఒక చర్య తీసుకోవాలి కదా దాని మీద.
నేను అదే నేను నిన్న సాయంత్రం ఇచ్చిన కదా డేట్ నేనంటే
పని ఆపండి అన్న ఏమన్నా
రిమెంబర్, నేను రౌడీ కాదు అక్కడ పోయి ఇది చేయడానికి.
లేదు సార్,
చట్టం మన మన మా లిమిట్స్ మేము పనిచేయాలి. దాటిపోతే కోర్టు నన్ను జైల్లో పంపిస్తారు. ఇప్పుడు విను, దాటిపోతే జైల్లో నన్ను వేస్తారు.
సార్, డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. అన్నా, సాయిప్రియ కాలనీ ఎన్ని పార్కులు ఉన్నాయి అన్న?
మీ ఇష్టం, మీ ఎంప్లాయీస్ ఎట్లయినా సావండి అంటే ఆ రోడ్డు మీ ఇష్టం అది.
ఎన్ని పార్కులు ఉన్నాయి రోడ్డు ఒకటి ఉంది. అన్నా? ఆరు ఆరు.
మీరు మీరు చెప్పే పద్ధతి అదే ఉంది. ఎంప్లాయీస్ ఎట్లయినా సావండి అన్నట్టు నువ్వు మరి అర్థం చేసుకోవాలి. మీకు చట్టం.
కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే స్పందించాలి, స్పందించాలి, అక్రమ కట్టడాలను కాపాడాలి. అక్రమ కట్టడాలను
ఇట్టి పార్కులను కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, పీర్జాదిగూడ మున్సిపల్ కమిషనర్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో ఆల్రెడీ బోర్డు పెట్టారు. బోర్డు పెట్టినటువంటి పార్కులో కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఇలాంటి కన్స్ట్రక్షన్ను అట్లీస్ట్ పార్కులు కాపాడకపోయినా కానీ మున్సిపల్ మిగతా కాపాడ ఉన్నట్టు కూడా కాపాడకుండా ఆ మున్సిపల్ కమిషనర్ కూడా వాళ్ళకి సహకారం చేస్తున్నారు. మేము ఆల్రెడీ నిన్న కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చేంత వరకు కూడా ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. అక్రమ కట్టడాలు కబ్జాదారులు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి దీన్ని అంటే స్పందించి మిగతా కట్టకుండా చూడవలసిన బాధ్యత ఎట్లా మున్సిపల్ కమిషనర్ ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారు స్పంది స్పందించకపోతే దీన్ని మేము ముందుకు తీసుకెళ్లి కలెక్టర్ గారికి వెళ్తాము, హైడ్రా గారికి వెళ్తాము, ముందుకు కూడా వెళ్తాము. ఆల్రెడీ హైడ్రా గారికి మన గౌరవ మాజీ కార్పొరేటర్ శారదేశ్వర రెడ్డి గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇంతవరకు హైదరాబాద్లో స్పందించి వచ్చి చూసిపోయారు, కానీ ఇంతవరకు ఎలాంటి రిజల్ట్ లేదండి. దీన్ని తప్పకుండా పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తాము. మా పార్కులో మేము కాపాడడానికి ఎంతవరకు కృషి చేస్తాము. కబ్జాదారుల నుంచి మమ్మల్ని భౌతికంగాను శారీరకంగాను లేడీస్ను ఇవాళ ఈ రోజు మార్నింగ్ ఉదయం కూడా లేడీస్లను వాటర్ ఇవ్వండి, మీరు కరెంట్ ఇవ్వండి, ఇవ్వకపోతే మీది కాదు, మీ ఇల్లు కాదు, మీరు ఉండేది రెంటెన్స్ టెనెంట్ వాళ్ళను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఓనర్స్ అంటే పార్కుల కోసం కష్టపడుతున్నారు, అందరూ ఓనర్సే ఉన్నారు అక్కడ, టెనెంట్ వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళని కూడా వాళ్ళని కూడా భయపెడితే మిగతా వాళ్ళందరూ భయపడతారని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి ఒక గ్యాంగ్గా, రౌడీ గ్యాంగ్గా తయారయ్యి పార్కులో ప్లేస్లో బై నెంబర్లు వేసి అందులో లేని వాళ్ళు వాళ్ళు కూడా అందులో గుండాల్లాగా మారి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు, వాళ్ళకి సహకరిస్తున్నారు.
ఇది గౌరవ కమిషనర్ గారు విడుదల చేసిన పత్రమే. పార్కులు విత్ సర్వే నెంబర్లు, పార్క్ నెంబర్లో సహా, ప్లాట్ నెంబర్తో సహా ఇచ్చిన సర్క్యులర్ ఇది. మున్సిపల్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా కానీ వాటిలో నిర్మాణం చేస్తున్నారు. ఈరోజు అక్రమంగా కట్టడాలు కట్టిన అనుమతి లేకుండా వెంటనే స్పందించాలని కమిషనర్ గారు కోరుతున్నాం.